ఓకేనా సరిపోతా ఓకే అందరికీ నమస్కారం ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి పదహారవ వర్తంతి ఈ సందర్భంగా ఇక్కడికి రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడానికి ఎంతోమంది అభిమానులు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది వారందరికీ కృతజ్ఞతలు చెప్తుంటూ రాలేకపోయిన వారికి కూడా రాజశేఖర రెడ్డి గారిని ఎంతో ప్రేమించిన వారు ఎంతోమంది ఉన్నారు ఎంతోమంది కోట్ల మంది ప్రజల గుండెల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు వాళ్ళ ఇళ్లలో దేవుల పటాల పక్కన రాజశేఖర రెడ్డి గారు పెట్టుకున్న వారు ఉన్నారు ఆయన అద్భుతమైన పథకాల వల్ల లబ్ధి పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నవారికి ఉన్న అభిమానానికే మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుచెప్పుకుంటున్నాను మరొకసారి ఈరోజు మనందరము గుర్తు చేసుకోవాలి రాజశేఖర రెడ్డి గారి అద్భుతమైన జీవితం దేవుడు రాజశేఖర రెడ్డి గారిని ఎంత గొప్పగా వాడుకున్నారో పదహారు సంవత్సరాలు అయిపోయినా కూడా ఇంతమంది గుండెల్లో రాజశేఖర రెడ్డి గారు ఇంకా బ్రతుకున్నారు అంటే అది సామాన్యమైన జీవితం కాదు ఆరోగ్యశ్రీ అయినా రైతులకి ఉచితంగా విద్యుత్ అయినా ఫీజు రీఎంబర్స్మెంట్ అయినా ఇలాంటి ఎన్నో అద్భుతమైన పథకాలు రాజశేఖర రెడ్డి గారి గుండెలో నుంచి పుట్టిన పథకాలు వాటన్నిటిని బట్టి మరొకసారి దేవునికే గివ్ హిమ్ ఆల్ ద గ్లోరీ అండ్ ఇంత అద్భుతమైన జీవితం రాజశేఖర రెడ్డి గారికి ఇచ్చారు అందును బట్టి ఇంత ఆదరణ ప్రజలు రాజశేఖర రెడ్డి గారికి ఇచ్చారు అందును బట్టి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరి ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఆ బాధను భరించలేక ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు ఏడు వందల మంది వాళ్ళ ప్రాణాలు వద వదలటం జరిగింది వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాలందరికీ కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం రాజశేఖర రెడ్డి గారి అభిమానులు మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తున్నాం అన్నమయ్య జిల్లాలో నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు పర్యటించిన అన్నమయ్య అన్ పొలిటికల్ టుడే నిన్న చేయడం جہر ويسو جوهار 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 ويسو すみません。